రక్తదానం చేయండి, రక్తదానం చేయండి, రక్తదానం చేయండి.
రక్తదానం చేయండి, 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 రక్తదానం చేయండి.
Good morning to everyone. అందరికీ నమస్కారం. నా పేరు సిహెచ్ భవితామూల్య. మేము రాజరత్న కాలేజ్ ఆఫ్ నర్సింగ్ నుంచి ఇక్కడికి వచ్చి blood donate blood donate camp కోసం ర్యాలీ నిర్వహించాము. బ్లడ్ అనేది మన అందరికీ చాలా ముఖ్యమైన పార్ట్. బ్లడ్ అనేది ఇది గర్భిణీ స్త్రీలకు అవ్వచ్చు, ఎవరికైనా సరే బ్లడ్ అనేది చాలా ముఖ్య అంశం. మనకి బ్లడ్ అనేది మనం డొనేట్ చేయడం వల్ల ఎంతో మంది ప్రాణాలను మనం కాపాడవచ్చు. అది ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మనం కాపాడవచ్చు. రక్తం దానం చేయండి, ప్రాణాలను కాపాడండి. ఈ రోజు ప్రపంచ రక్త దాన దినోత్సవం సందర్భంగా మనం ఇక్కడ రామచంద్రపురం ఏరియా హాస్పిటల్ దగ్గరికి వచ్చి మనం ప్రజలందరికీ కూడా రక్తదానం మీద ఒక అవగాహన కలుగజేస్తున్నాం. దానికే ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. దానం చేయండి, ప్రాణాలను కాపాడండి, ప్రాణాలను కాపాడండి.
రక్తదానం చేయండి.